ఏ ఈ సమాజం మనల్ని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
నీకు పెళ్ళాం నాకు మొగుడు ఉన్నారు కాబట్టి.
సో what, వాళ్ళు మనల్ని ఏం చేయగలిగారు? రమణి, మన గుడ్ టైం స్టార్ట్ అయింది. What is this?
అరే పండు, వీళ్ళు నన్ను రేప్ చేస్తారేమోరా.
హలో, ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? పీకుతా.
ఎవర్రా అది? నీ వైఫా?
వైఫే అంటే ఇంకొకటికి వైఫ్ అన్నమాట. నాకు లైఫ్.
ఓ ఎఫ్ఐరా?
కరెక్ట్గా క్యాచ్ చేశారు సార్. Physics lecturer.
ఇప్పుడు నా ఆఫీసు గురించి ఎందుకురా పండు?
బాడీ ఎక్కడా?
బాడీ ఏంటి సార్? ఇదే నా బాడీ.
నీ బాడీ కాదు, అమ్మాయి బాడీ.
ఇదే సార్ ఎంఐ బాడీ.
ఈ అమ్మాయి బాడీ కాదురా, ఆ అమ్మాయి బాడీ.
ఏఎంఐ బాడీ సార్. కొడతారేంటి సార్?
కొట్టడం కాదురా, కాల్ చేస్తాను. చెప్పు, ఆ అమ్మాయి బాడీని ఎక్కడ పెట్టావు?
ఎందుకు సార్? ఏమో అమ్మాయి ఎవరో నాకు తెలియదు సార్.
మరి ఇదేంట్రా?
ఏంటి సార్ అది? అదో టైప్లో ఉంది.
బాడీ ఎక్కడుందో తెలియకపోతే బాడీతో ఉన్న ఈ నావిగేటర్ మాత్రం నీ కార్ బ్యాక్ సీట్లో ఎలా ఉందిరా?
అలా అడిగితే ఏం చెప్తాం సార్? ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఎవరిదో వైఫ్ సార్, నా కారులో ఉంది, ఎందుకుందంటే ఏం చెప్తాం సార్? కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు సార్. సార్, ఈ రోజు నుంచి దీన్ని నా సిస్టర్లా చూసుకుంటాను సార్.
Useless fellow.
నేనేమన్నాను సార్? యూస్లెస్ ఫెలో అంటది.
ఛీ, పోరా.
Thank you sir, thank you.
ఎవరు ఇటు పక్కకి రావడం లేదు కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావా? ఏంట్రా ఈ గోడౌన్ తలుపులు తెరిచి ఉన్నాయంటే?
నాన్న,
ఏ నిన్నే ఎవరు తెరిచారు?
మీ అబ్బాయి గారే రెండు రోజులు ఈ గోడౌన్ వైపు రావద్దని నా దగ్గర కీ తీసుకున్నారయ్యా.
నాన్న,
ఏ తప్పుడు పని చేసి ఇక్కడికి వచ్చి దక్కున్నావు? మళ్ళీ నా పీకల మీదకి ఏం తెచ్చావు? అన్నయ్య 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 అన్నయ్య
నాన్న, నాన్న నాన్న నాన్న,
ఎందుకు ఎలా చేసావు? అన్నయ్య హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఎలా రా? ఇరవై కిలోమీటర్ల వరకు హాస్పిటల్ లేదు. రేవతి,
నాన్న నాన్న,
ఒరే పర్వాలేదురా, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
అంత టైం లేదు రామ్, ముందు అంకుల్ని కింద పడుకోబెట్టు. Do it. Chest కింద టచ్ చేయి. ఉబ్బినట్టుగా ఉందా? వెంటనే ఒక షార్ప్ నైఫ్, స్పిరిట్ లాంటిది ఏమైనా తీసుకురమ్మని చెప్పు.
బాబాయ్, డాడీ కార్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటుంది, అందులోంచి కత్తిను డిక్కీలో వోడ్కా బాటిల్ పట్టరా.
ఇప్పుడు అవెందుకురా?
పట్టా బాబాయ్, వచ్చేస్తున్నావు కదా. రే రే, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ? రేవతి వచ్చేస్తుందిగా.
అంత టైం లేదు బాబాయ్.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
This is tension pneumothorax.
It's tension pneumothorax.
The air from his lungs is escaping into his chest.
The air from his lungs is escaping into his chest.
Open his shirt. Tension లో ఊపిరి పీల్చినప్పుడు లంగ్స్ హోల్ సరిగ్గా క్లోజ్ అవ్వకపోతే ఎయిర్ లాక్ అవుతుంది. సో ఇమీడియట్ గా ఎయిర్ ని రిలీజ్ చేయాలి.
త్వరగా.
ఇవ్వరా.
ఫస్ట్ వరకు ఆ ప్లేస్ లో పోసి క్లీన్ చేయి. ఇప్పుడు ఆ ప్లేస్ లో పొడు. ప్లీజ్ రామ్, నన్ను నమ్ము. ఆ ఎయిర్ బయటికి పోవడానికి చిన్న హోల్ చేస్తున్నాం అంతే. ఆ బాటిల్ ముత్తి దాని మీద పెట్టు. ప్రెస్ చేయి. అన్నయ్య, ఏమైందన్నయ్య?
రేవతి, వీడు పెద్ద డాక్టర్ లాగా కత్తి తీసుకురా, టెన్షన్ న్యూమోథెరాక్స్ అది ఇదంటూ ఏదేదో చేసి అన్నయ్యని బ్రతికించాడు.
ఆంటీకి ఇష్టం లేకపోయినా నువ్వు బాధపడుతుంటే తట్టుకోలేక నీ ముందుకొచ్చాను. I'm sorry Ram.
Sir, Madhav వాళ్ళ అమ్మకి ఒంట్లో బాలేదని ఇండియా వెళ్ళాడు సార్. వన్ వీక్లో వచ్చేస్తాడు. With your permission security reasons గురించి నెంబర్ చేంజ్ చేస్తాను సార్.
ఇదంతా చేసింది వీడా?
ఆ డాక్టర్ ఇదే సార్, వెళ్ళి దాన్ని లాక్ రమ్మంటారా?
మనకు కావాల్సింది డాక్టర్ కాదు, పేషెంట్. దాన్ని ఇక్కడ పెట్టుండరు. వెయిట్ చేద్దాం.
రామ్, ఈ రోజుతో లాస్ట్ వ్యాక్సిన్ ఇవ్వడం అయిపోతుంది. అది ఈ రోజు మార్నింగ్ ఫ్లైట్కి వస్తుంది. ఆలస్యం అవ్వకుండా నువ్వే కొరియర్ ఆఫీస్కి వెళ్ళి ఆ మెడిసిన్ తీసుకుని గోడౌన్ దగ్గరకు వచ్చాయి.
ఒరే, శ్రవంతి అంటే ఎవర్రా?
స్రవంతియా? ఎవరన్నయ్య?
వాడికే తెలియాలి. చెప్పరా, శ్రవంతి ఎవరు
స్రవంతి ఎవరు నాన్న?
అంటే ఎవరో కూడా తెలియకుండానే రాత్రంతా కలవరించావా?
కలవరించానా?
అవును, రాత్రి లైట్ వెలుగుతుందని నీ రూమ్కి వచ్చాను. అటు ఇటు దొరలతో శ్రవంతి శ్రవంతి అని ఒకటే కలవరంతులు. ఎవర్రా అమ్మాయి?
నా ఫ్రెండ్ నాన్న, ఏదో చిన్న ప్రాబ్లము, దాని గురించి ఏదో తెలియకుండా కలవరించుంటాను.
ఏంట్రా నాకు చెప్పకూడని ప్రాబ్లం? లవ్వా? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయిందా? వాళ్ళ నాన్న ఏమైనా ప్రాబ్లం చేస్తున్నాడా? చెప్పు, నేను కలిసి మాట్లాడతాను. నా కొడుకు గోల్డ్ గోల్డ్ అని చెప్తానురా.
Thanks నాన్న.
లెఫ్ట్ రా, లెఫ్ట్. రైట్, మీరు ఎటండి? రైట్, మీరు మెట్ల మీదకి పైకి వెళ్ళండి.
బాస్ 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 చాలా అర్జెంట్ బాస్, కొంచెం త్వరగా ఇవ్వండి.
మీరు అర్జెంట్ అంటే కుదరదు, ఓ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి.
ఆ కొరియర్లో చాలా ఇంపార్టెంట్ మెడిసిన్ ఉంది, తన అర్జెన్సీ తెలియకుండా మాడతారే. చూడండి, దాని మీద ఒక అమ్మాయి లైఫ్ డిపెండ్ అయి ఉంది. టైంకి ఇవ్వకపోతే అమ్మాయి ప్రాణం పోద్ది. Please boss, try to understand.
One minute sir.
Sir, వాడు పైన కొరియర్ ఆఫీస్ దగ్గర ఉన్నాడు.
ఏంట్రా అంత కంగారుగా పరిగెత్తుకొస్తున్నావు?
అత్త ఇదిగో ముందు ఇంజక్షన్ ఇవ్వు.
రామేడి?
అత్త ఆగు.
ఎవరు?
ఏయ్ ఏయ్.